Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఇక మన సెకండ్ స్టోరీ ఓయ్ పిల్ల. చచ్చిపోతా అని బెదిరింపులకి పాల్పడేవాడు. అది అంతా మౌనంగా భరించేది నందన. నాకు ఇది కావాలని అడగలేని మనస్థితి తనది. చాలా చిన్న ప్రపంచంలో బతుకుతుంది. కోరికలు ఆశలు లేవు. పెళ్లి చూపుల కోసం ఆఫీస్కి లీవ్ పెట్టడంతో గదిలోనే ఉండిపోయింది. తనకు కనీసం యశ్వంత్ అనే వ్యక్తి తనకు ప్రపోజ్ చేశాడు అని ఆలోచన లేదు. ఎప్పటిలానే మౌనం. తన పని తాను చేసుకుపోతుంది. అప్పుడే రూమ్లోకి వచ్చిన తన తల్లి నందన అని పిలిచింది. బెడ్ మీద కూర్చొని తల వెనక్కి వాల్చి ఉన్న నందన కళ్ళు తెరిచి తన తల్లి వైపు చూసింది. తన చెంపపైన చెయ్యి వేసి బాధపడుతున్నావా అంది. చిన్న నవ్వు నవ్వింది నందన. అది కాదురా, మీ నాన్న అనగానే ఏ లక్ష్మి బయటికి రావే అని అరుపులు వినిపించి ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోయింది లక్ష్మి. బయట ఒకటే అరుపులు. నా కూతురికి ఇంకొక సంబంధం తెస్తాను, నా బంగారు తల్లిని బాధపడొద్దు అని చెప్పు. ఇంత అందమైన కూతుర్ని కన్నందుకు నేను అదృష్టవంతుని, నా తల్లి ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని అరుస్తూ, ఏయ్ నేను వచ్చేసరికి నా కూతురు రూమ్లో ఉన్నావు, నా పైన అబద్ధాలు చెప్తున్నావా? నాకు తెలిసే నీ సంగతి, నా పైన అబద్ధాలు చెప్పి నాకు దూరం చేస్తున్నావు, నాతో మాట్లాడడం మానేసింది కానీ డబ్బులు మటుకు ఇస్తుంది అని నవ్వుతూ, అమ్మ నందన నాకు ఈరోజు 1000 రూపాయలు కావాలి అని అరవగానే అమ్మాయి ముందుగానే నాకు ఇచ్చి పెట్టిందండి అంటూ 1000 రూపాయలు రంగారావు చేతిలో పెట్టింది లక్ష్మి. నా అమ్మ, నా బంగారం, నా వజ్రాల మూట అంటూ బయటకు వెళ్ళిపోయాడు రంగారావు. ఫాస్ట్గా బయటకు వచ్చిన యశ్వంత్ తన బైక్ని స్టార్ట్ చేసుకొని ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ నందనాన్ని తలుచుకుంటూ, ఏ మెరుపు తల్లి తగిలి భువికి వచ్చినవే అందాల మేఘమాల అనే సాంగ్ పాడుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంట్లోకి వెళ్ళేసరికి లివింగ్ రూమ్లోనే ఎవరు కనిపించకపోయేసరికి తన తల్లి గదికి వెళ్ళాడు. తల్లి తండ్రి మాట్లాడుకుంటూ ఉన్నారు. తల్లి ఇందు, తండ్రి శశిధర్. డోర్ మీద నాక్ చేశాడు. ఇద్దరు డోర్ వైపు చూసేసరికి డోర్ ఆనుకొని చేతులు కట్టుకొని కనిపించాడు కొడుకు. అతన్ని చూసి నవ్వుతూ, ఏంటి ఎప్పటి నుంచి పర్మిషన్ అడుగుతున్నావు అంది ఇందు. ఇంత అందమైన మమ్మీ ఏదో డీప్ డిస్కషన్లో ఉంది మా డాడీతో, అందుకే అన్నాడు అని ఇందు ఒడిలో తల పెట్టుకుంటూ యశ్వంత్ తల్లో వేలు పెట్టి జుట్టు సరిచేస్తూ ఏమైంది అంది ఇందు.
అని నుదుటిన ముద్దు పెట్టుకుంటూ ఆమె చేతులు తీసుకొని ముద్దు పెట్టుకుంటూ, నీ కోడలు కనిపించింది మా, ఎంత అందంగా ఉందో తెలుసా? ఒక్క మాటలో చెప్పాలంటే నీకన్నా అందంగా ఉంది అని ఒక ఉదుటన లేచి నీకు గట్టి పోటీ ఇస్తుంది తెలుసా అని, అవునా నాకన్నా అందంగా ఉందా అంటూ చెవి మెలేసింది యశ్వంత్ది. నిజమా, కావాలంటే డాడీ మీద ఒట్టు అనగానే రే అంటూ యశ్వంత్ని దగ్గర లాక్కొని ఎంతమంది వచ్చినా నా భార్యకి పోటీ అవ్వలేరు, అయినా ఎవర్రా అమాయకురాలు అన్నాడు శశిధర్. డాడీ అంటూ శశిధర్ బుగ్గ మీద ముద్దు పెట్టి you are the best dad అని thank you అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు చిరుకోపంగా చూస్తూ కొడుక్కి అలాంటి మాటలా చెప్పేది అంది ఇందు. మరి ఏం చెప్పాలి అన్నాడు చేతులు కట్టుకొని దగ్గరకు వస్తూ. మీకు కాఫీ కావాలా అంది మాట మారుస్తూ. తప్పకుండా కావాలి, చేత్తో ఇచ్చే కాఫీ కాదు అంటూ తన పెదవుల వైపు చూపించి ఇవి ఇచ్చేటివి కావాలి అనగానే అక్కడి నుంచి పారిపోయింది ఇందు. అది చూసి పకపక నవ్వుతూ అక్కడే ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ కూర్చున్నాడు శశిధర్. యశ్వంత్ తన రూమ్కి వెళ్ళి, ఓయ్ ఏం చేస్తున్నావు, ఇప్పటికే నిన్ను చూడకుంటే పిచ్చి పడుతున్నట్లు ఉంది నాకు అంటూ కళ్ళు మూసుకోగానే తన కళ్ళలోకి వచ్చింది నందన. ఎర్లీ మార్నింగ్ నిద్రలేచిన నందన ఫ్రెష్ అయి దేవుని పూజ ముగించుకొని వంట చేయడం మొదలుపెట్టింది. అది అయ్యేసరికి లక్ష్మి లేచి వచ్చి నేను చేసేదాన్ని కదరా అనగానే చిన్న స్మైల్ ఇచ్చింది నందన. తన నుదుటిన ముద్దు పెట్టుకొని వెళ్ళు రెడీ అవ్వు, మిగతా పని నేను చేస్తాను అనగానే అప్పుడు తెరిచింది నోరు. అయిపోయింది మా అంటూ బాక్స్ సర్దుకొని తీసుకొని వెళ్ళి రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరింది. కొంచెం నడవగానే ఓయ్ అని వినిపించిన వాయిస్కి అక్కడే ఆగిపోయింది. తన ముందరికి వచ్చి మేరీ జాన్ అంటూ వచ్చి తన ఎదురుగా నిలబడి ఏం చేశావు మన గురించి అనగానే ముందు ఉలిక్కిపడిన అప్పుడు చూస్తుంది యశ్వంత్ని. అతని వాయిస్ని గుర్తుపట్టింది కానీ కామ్గా ఉంది. ఓయ్ ఏంటి అప్పుడే మర్చిపోయావా ఏంటి అన్నాడు. అయినా కామ్గా చూస్తుంది నందన. ఓయ్ చూసింది చాలు కానీ ఆన్సర్ ఎప్పుడు చెప్తావు నాకు, ఎన్ని రోజులు వెయిట్ చేయాలి నీకోసం అన్నాడు. ఆ మాటకు షాక్ అయింది కానీ ఫేస్లో కనిపించకుండా ఆపుకొని మరీ చూస్తుంది అతని వైపు. ఏంటి మాట్లాడు, కొంపతీసి మూగదానివా? అయినా పర్వాలేదు, ఈ జన్మకి ఇదే అదృష్టమని సరిపెట్టుకుంటాను అన్నాడు యశ్వంత్. ఆ మాటకి ఇంకా షాక్ అయి చూస్తుంది నందన. ఓయ్ అని తన ముందరికి వంగి కొంచెం అప్పుడప్పుడు మాట్లాడు, లేకుంటే నాలాగా మూగదానివి అనుకుంటారు సరేనా అన్నాడు. బొంగరంలా తల ఊపి ముందరకు నడిచింది. ఓయ్ మాట్లాడుతుంటే వెళ్ళటం న్యాయంగా ఉందా? అయినా వెళ్ళిపోతున్న నందనాన్ని చూసి ఓహో తొందరలోనే నీ గుండెల్లో గంటలు మోగిస్తాను అన్నాడు గట్టిగా. ఆ గంటలు తీసి నీ నెత్తి మీద కొట్టాలి, అప్పుడు కానీ నీ తిక్క కుదరదు అని అనుకొని సడన్గా ఆగిపోయింది నందన. మొదటిసారి ఒకరి గురించి అలా అనుకోవడం. వెంటనే తిరిగి చూసింది. నవ్వుతూ నడుము మీద చేతులు వేసుకుని చూస్తున్నాడు యశ్వంత్. అతని స్మైల్ చూసి నిజంగానే గంటలు మోగాయి. అంతే, అక్కడి నుంచి ఫాస్ట్గా పారిపోయింది. తను పారిపోవటం చూసి నవ్వుతూ ఓయ్ ఎంత దూరం పారిపోయినా తిరిగి చేరేది నా చెంతకే. నా హృదయం చిన్నదే కానీ దానిలో ఉండే నువ్వు చాలా పెద్దగా ఉన్నావు. తీయటి బాధ వేస్తుంది తెలుసా అన్నాడు గట్టిగా. ఆ మాటలు వినిపిస్తున్నాయి నందనాకి. తనను వెళ్ళినంత దూరం చూసి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. నేరుగా ఆఫీస్కి వెళ్ళిన నందన తన సీట్లో కూర్చొని రిలాక్స్ అయ్యింది. ఒక్కసారిగా బౌ అనే సౌండ్కి ఉలిక్కిపడింది నందన. హే మళ్ళీ భయపడ్డావు అని అరిచింది తన ఫ్రెండ్. తనని చూసి చిరుకోపంగా చూస్తూ రోజు అదే పనా నీకు అంది నందన. సడన్గా కింద వెతకడం స్టార్ట్ చేసింది తన ఫ్రెండ్. అయోమయంగా ఏం వెతుకుతున్నావే అంది నందన. ముత్యాలే అనగానే ముత్యాలా ఏంటవి అంది. నీ మాటలే అప్పుడప్పుడు మాట్లాడతావు కదా, కింద రాలిపోతున్నాయని వెతుకుతున్నా. చిరుకోపంగా చూస్తూ తను వర్క్ స్టార్ట్ చేసింది. నవ్వేసి నీకు టోటాయిస్కి పెద్దగా తేడా లేదే అంటూ వెళ్ళిపోయింది తన సీట్ దగ్గరికి. తను వర్క్ చేసుకుంటూనే యశ్వంత్ మాటలు గుర్తుకు వచ్చి చిన్న స్మైల్ వచ్చింది తన ఫేస్లో. వెంటనే తన తండ్రి గుర్తుకు రావటంతో ఆ ఫేస్లో స్మైల్ మాయమైపోయింది. తన లైఫ్లో తన చేతిలో లేదు అనే విషయం గుర్తుకు వచ్చి సీరియస్గా వర్క్ చేస్తుంది. అలాగా ఈవినింగ్ వరకు గడిచిపోవటంతో తన ఫ్రెండ్ రాకముందే బయటకు వచ్చేసింది. ఫాస్ట్గా బయటకు వచ్చిన నందనకి ఎదురుగా బైక్ మీద కూర్చొని కనిపించాడు యశ్వంత్. మళ్ళీ కలుద్దాం. ఇది నా సెకండ్ స్టోరీ. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.